రాష్ట్రంలోని యువతతో పాటు ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అందరికీ కూడా నమస్కారం. జగన్ రెడ్డి గారి హామీల్లో భాగంగా ప్రతి సంవత్సరం జనవరి 1నే జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మోసం చేసి యువతకి ఉద్యోగాలు లేకుండా ఉన్న పెట్టుబడులన్నీ కూడా బయట రాష్ట్రాలకు పోయి, ఉన్న పరిశ్రమలు కానీ వ్యాపార సంస్థలు కానీ బయటికి పోయి కొత్త సంస్థలు ఏవి కూడా మన రాష్ట్రం వైపు కన్నెత్తి చూడకపోవటం, మన నియోజకవర్గంలో కూడా అనేక పరిశ్రమలు మూతబడి ఇంకా కొత్తవి ఏవి కూడా వ్యాపార సంస్థలు కూడా పెట్టుబడులు కానీ ఇక్కడ కొత్తగా ఉపాధి కలిగించేటువంటి ఆలోచనలు కానీ చేయకపోవడం వల్ల మనం చాలా తీవ్రమైనటువంటి నష్టం కలిగింది. రాబోయే రోజుల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఆలోచన చేయటమే కాకుండా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకుంటాం. చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకుని ఉద్యోగం చేసుకునేటువంటి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకోవడమే కాకుండా ఆ ఉద్యోగం వచ్చేదాకా కూడా మరల తల్లిదండ్రులపైన ఆధారపడకుండా వారికి నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి మీ అందరూ కూడా యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు మద్దతుగా నిలిచి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.